సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ఏపీలో కర్నూలు జిల్లా రాజకీయం మరింత వేడెక్కింది. నంద్యాల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ shilpamohan reddy వైసీపీ చేరికతో రాజకీయాలు హాట్ హాట్ గా తయారయ్యాయి. తెలుగుదేశం పార్టీలో టికెట్ దక్కదనే ఉద్దేశంతోనే శిల్పా వైసీపీ వైపు మొగ్గు చూపారు. వైసీపీ తరపున నంద్యాల ఉప ఎన్నికలో సీటు దక్కుతుందని ఆశించి jagan చెంతకు చేరారు. అయితే తాజాగా nandyalaలో మరో ట్విస్ట్ మొదలైంది. శిల్ప రాకముందు వరకు నంద్యాల సీటు ఎవరికి దక్కనుందో అనే దానిపై సస్పెన్స్ కొనసాగింది. తాజాగా వైసీపీ ప్లీనరీ సమావేశాల్లో నంద్యాల ఇన్ఛార్జ్ rajagopal reddyకి సీటు ఇస్తున్నట్లు వైసీపీ నేత కాటసాని ప్రకటించారు. కానీ ఇప్పుడు టీడీపీకి గుడ్ బై చెప్పిన shilpamohan reddy Nandyala Y C P ticket తనదే అంటూ బహిరంగంగా ప్రకటించడంతో వైసీపీలో ఉత్కంఠ మొదలైంది. ఉప ఎన్నికలో వైసీపీ అభ్యర్థి తానే అంటూ మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నారని, టికెట్ ఇస్తానని jagan ఏమైనా ఆయనకు హామీ ఇచ్చారా అని rajagopal reddy అంటున్నారు. నంద్యాల టికెట్ తనకే అని jagan ముందు నుంచి చెబుతున్నారని ఆయన అన్నారు. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి కూడా మళ్లీ చెబుతానని ఆయన వ్యాఖ్యానించారు. వైఎస్ కుటుంబంతో తనది ముప్పై ఏళ్ల అనుబంధమని తెలిపారు. నంద్యాల టికెట్ తనదేనని, jagan తనకు అన్యాయం చేయరని rajagopal reddy అన్నారు. ఒకవేళ టికెట్ తనకు లభించకపోతే అప్పుడు ఆలోచిద్దామని చెప్పారు. ఏది ఏమైనా చివరకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీని ఓడించి తన పంతాన్ని నెగ్గించుకునేందుకు ఖచ్చితంగా శిల్పాకు కేటాయిస్తారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.